Hi friends, welcome to shivayanamahaom. Friends, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్దాం. శుక్రుడు చంద్రుడు కలయిక ఈ రాశుల జాతకుల సంపద పెరిగి ధనవంతులు అవుతారు. శుక్రుడు సంచరిస్తున్న కుంభరాశిలోకి చంద్రుడు ప్రవేశిస్తాడు. దీంతో ఈ రెండు గ్రహాల కలయిక వల్ల కొన్ని రాశుల వాళ్ళు ధనవంతులు కాబోతున్నారు. ఏ ఏ రాశుల వాళ్ళకి అదృష్టం దక్కుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని సంపద, కీర్తి, విలాసవంతమైన జీవితం, సంతోషం, శ్రేయస్సు, కళలకు కారకుడుగా భావిస్తారు. ప్రస్తుతం శుక్రుడు శనికి చెందిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. మార్చి 8వ తారీఖున రాత్రి చంద్రుడు మకర రాశి నుంచి కుంభరాశి ప్రవేశం చేశాడు. భావోద్వేగాలు, మనస్సు సున్నిత్వానికి చంద్రుడు ప్రతీకగా చెప్తారు. శనికి చెందిన కుంభరాశిలో చంద్రుడు శుక్రుడు కలయిక కొంతమందికి అదృష్టాన్ని కలిగిస్తుంది. భౌతిక ఆనందాలు, వైవాహిక సంతృప్తి, ఆనందం, లగ్జరీ, కీర్తి, కళ, ప్రతిష్ట, ప్రతిభ, అందం, శృంగారం, ఫ్యాషన్, డిజైన్, రొమాన్స్ వంటి వాటిని శుక్రుడు ప్రభావితం చేస్తాడు. వృషభం, తులారాశికి శుక్రుడు అధిపతిగా వ్యవహరిస్తాడు. జాతకంలో శుక్రస్థానం బలంగా ఉంటే దంపతులు, ప్రేమికుల మధ్య ప్రేమ బలపడుతుంది. వైవాహిక జీవితంలోని సమస్యలు తొలగిపోతాయి. ప్రేమానురాగాలు పెరుగుతాయి. శుక్రుడు ఈ నెలలో 2 సార్లు తన రాశి చక్రం మార్చుకోబోతున్నాడు. శివరాత్రికి ఒకరోజు ముందు కుంభరాశిలోకి ప్రవేశించాడు. మళ్లీ మార్చి 31వ తారీఖున కుంభరాశి వదిలి మీనరాశి ప్రవేశం చేస్తాడు. శుక్రుడు చల్లని చూపు చూసే చంద్రుడికి కలయిక ప్రభావం ఏ ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి శుక్రుడు చంద్రుడి కలయికతో కొత్త పనులకు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. జీవితాన్ని సౌకర్యవంతంగా గడుపుతారు. పెట్టుబడుల నుంచి రాబడి అందిస్తాయి. కుటుంబం, స్నేహితులతో సంబంధాల మధ్య ప్రేమ పెరుగుతుంది. మంచి రాబడి అందిస్తాయి. ఇక మిథున రాశి వారికి శుక్రుడు చంద్రుడి కలయికతో మిథున రాశి జాతకులు వృత్తిలో ఎదుగుదలకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం, వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్ళని అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ప్రేమ సంబంధంలో మాధుర్యం ఉంటుంది. శుక్రుడు శుభస్థానంలో ఉంటే ఒంటరి వ్యక్తుల జీవితంలోకి కొత్త వ్యక్తి వస్తారు. ఇక కన్యారాశి వారికి రెండు గ్రహాల కలయికతో కన్యారాశి జాతకులు జీవితంలోకి కొత్త వ్యక్తి వస్తుంది. వివాహ ప్రతిపాదనలు వస్తాయి.
వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కొత్త జాబ్ ఆఫరు వస్తుంది. ధన ప్రవాహానికి నూతన మార్గాలు ఏర్పడతాయి. ఆనందంగా ఉంటారు. ఇక తులారాశి వారికి వృత్తిలో పురోగతి సాధిస్తారు. ధనలాభం పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. పూర్వీకుల ఆస్తి నుంచి సంపద పెరుగుతుంది. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పని భారం తక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేసే ప్రదేశంలో స్నేహపూర్వక వాతావరణం నెలకొంటుంది. ఇక ధనుసు రాశి వారికి శుక్రుడు శుభస్థానంలో ఉండటం వల్ల ధనుసు రాశి వారి వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. జీవితంలో పెను మార్పులు వస్తాయి. ప్రేమ సంబంధంలో మాధుర్యం ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంపద పెరుగుతుంది. ఇక కుంభరాశి వారికి కుంభరాశిలోని శుక్రచంద్రుల సంయోగం జరుగుతుంది. ఫలితంగా ఈ రాశి జాతకుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితాన్ని భౌతిక సౌకర్యాలతో గడుపుతారు. దీర్ఘకాలిక సమస్యలు తొలగుతాయి. జీవిత భాగస్వామి సహకారంతో మనసు సంతోషంగా ఉంటుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.